Jammu Kashmir assembly polling ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం పదకొండు గంటల వరకు ఇరవై ఆరు పాయింట్ ఏడు రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఏడు జిల్లాల్లో ఇరవై నాలుగు స్థానాలకు రెండు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు పోటీ చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. మూడు విడతల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలు తొలి దశలో ఇరవై నాలుగు స్థానాలకు, రెండో దశలో ఇరవై ఆరు, మూడో దశలో నలభై స్థానాలకు పోలింగ్ జరగనుంది. Jammu Kashmir assembly polling ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం పదకొండు గంటల వరకు ఇరవై ఆరు పాయింట్ ఏడు రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఏడు జిల్లాల్లో ఇరవై నాలుగు స్థానాలకు రెండు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు పోటీ చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. మూడు విడతల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలు తొలి దశలో ఇరవై నాలుగు స్థానాలకు, రెండో దశలో ఇరవై ఆరు, మూడో దశలో నలభై స్థానాలకు పోలింగ్ జరగనుంది.